చెక్.
ఓ,
నేను అంటున్నాను కాదు కానీ బావగారు, భారతదేశానికి ఓ బాపూజీ, ఓ నెహ్రూజీ, ఓ నేతాజీ, ఓ పింగళ.
అయ్య బాబోయ్, తమరి గారి పింగళింపులు కొంచెం ఆపుతారా? ఇదిగో పెద్దయ్య, రోజువారీ వసూళ్ళు. ఇందులో నేను పదివేలు తీసుకున్నాను.
చెప్పొద్దు, ఎన్నిసార్లు చెప్పాను రా.
ఖర్చు నీకు తెలియాలి కదా పెద్దయ్యా. నేను వెళ్తున్నాను.
పనివాడు పదివేలు అడిగి
ఏడు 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 ఏడు.
ఏంటి పాప లెక్కెడుతున్నా?
ఎనిమిది ఎనిమిది ఎనిమిది.
దరిద్రమా, ఇంతమంది ఉన్నారని తెలిస్తే అసలు పడేవాడే కాదు. ఏదో మొక్కలేసుకుని మీరు
పొద్దునొచ్చి పడ్డాం బాబు, ఇప్పుడు పడదా ఇస్తావేంటి?
జరగా.
ఏంటమ్మా లెక్క తేలటం లేదా? కొంచెం సాయం చేయమంటావు ఏమిటి?
ఎనిమిది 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 ఎనిమిది.
పిలక పంతులు దెస్టన్నారు దరిద్రమా, నువ్వు కూడా చిచ్చి.
నా నెత్తిన పిలకన్నా ఏడ్చింది బాబు, నెత్తి మీద నేషనల్ హైవే పెట్టుకుని నీకు అంత అవసరమా అని.
ముందు ఈతవా ములుగుతావు.
పదిహేడు పదిహేడు
సింహాద్రి, ఇందిరమ్మ బావిలో దూకేసేలా ఉంది. అమ్మా ఇందిరమ్మ, నా ఉత్తరం ఉండు. అమ్మా ఇందిరా, ఏంటమ్మా ఇది? ఇరవై ఐదు లెక్క పెట్టేలోపు మేము రాకపోతే బావిలో దూకి చచ్చిపోదాం అనుకున్నామమ్మా. సమయానికి నేను వచ్చి నిన్ను రక్షించుకున్నాను కాబట్టి సరిపోయింది. కానీ ఒరే పంతులు, నీకేం పోయే కాలం రా, నువ్వు ఇక్కడే తెచ్చావా? ఓం నమ శివాయ.
అలా గడ్డెట్టండి.
ఒరే అంబుజం, నీ దగ్గర ఇంత శృంగారం ఉందేంట్రా? నీ చెవులో కాలిఫ్లవర్ పెట్టా. అమ్మా రే ఇటారా, తాడి పెరిగినట్టు తాడి పెరిగినట్టు పెరిగావు కదరా. సింహాద్రి, నన్ను పైకి లాగు నాయనా, నగర పౌరులంతా ఇక్కడే తెచ్చారు.
ముందు నేను పైకి వెళ్తానండి.
ఏంట్రా నువ్వు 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 ముందు వెళ్తావా?
పద్దెనిమిది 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 పద్దెనిమిది. వద్దు సింహాద్రి, పైకి లాగొద్దు. ఇంకో ఇద్దరిని తోస్తే నీళ్లు పైకొస్తాయి.
నీళ్లు పైకి రావడం ఏంట్రా?
నువ్వే కదా కథ చెప్పావు, కడవలో నీళ్లు అడుగునుంటే కాకి రాళ్లు వేసి పైకి రప్పించిందని. అందుకే బావిలో నీళ్లు పైకి రావాలని వీళ్ళందరినీ తోసేశా.
ఏమయ్యా సింహాద్రి, అసలు ఏమిటి నీ ఉద్దేశం? ఆ పిల్ల మా ప్రాణాలు తీస్తుంటే బొమ్మలాట చూస్తున్నావా?
దెస్టాయ్ దరిద్రమాయ్, నీకు ముద్దయితే నెత్తిన పెట్టుకుని రేకు, అంతేగాని మొదలైన దాన్ని తీసుకొచ్చి జనం మధ్యలో పెడతావా?
అతనితో మాట్లాడంటయ్యా, పోలీస్ కంప్లైంట్ తగిలిస్తే లాక్కెళ్ళి వాళ్ళే పిచ్చి ఆసుపత్రిలో పడేస్తారు.
అదండి మాట. ఫోన్ ఏది?
సార్ సార్ వద్దు సార్, తప్పు నాది సార్. ఇంకెప్పుడు ఇలా జరగకుండా చూసుకుంటాను. మీకు ఇంకా కోపంగా అనిపిస్తే ఆ శిక్షతో నాకు వేయండి సార్. ఏముళ్ళన్న జాలనిపిస్తే అది తనకివ్వండి సార్.
మళ్ళీ ఎదవ సెంటిమెంట్లు ఒకటి. నన్నడా.
ఇంకోసారి ఇలా జరిగిందంటే.
అయ్యయ్యో, ఎంత పని జరిగింది. నా కారణంగా నువ్వు మాట పడ్డావు బాబు.
వేలకు వేలు జీతాలు మింగుతూ అమ్మాయిని వదిలేసి ఎక్కడికి వెళ్ళారు?
ఇందిరమ్మకు మందు కోసమని నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళాను బాబు. మా అమ్మాయి మార్కెట్కి వెళ్ళింది. ఇంతలోనే ఎలా జరుగుతుంది అనుకోలేదు.
సర్లే, ఇంకెప్పుడు ఒక్కదాన్ని వదిలేసి వెళ్ళకండి. ఇదిగో డబ్బు, ఈ డబ్బుతో ఇంటద్దే డాక్టర్ ఫీజు కట్టండి. కానీ ఒకటి, మీకు అప్పగించింది ఒక ఆడపిల్ల బాధ్యత కాదు, నా ప్రాణాన్ని. రా. కొట్టు పెద్దయ్యా, కొట్టు. అబ్బో సూపర్ షాట్ పెద్దయ్యా. ఆ, ఏం కొట్టా పెద్దయ్యా, కరెక్ట్గా పడిపోయింది.
కాలా చెయ్యా?
కాలంటే చెయ్యండి.
అదే కాల్తో తోసావా చేత్తో తోసావా అని.
ఆ, అంటే ఏంటి ఉద్దేశం? నేను అబద్ధాలు చెప్తున్నానా? ఆడ చూద్దాం వస్తే అభరణాలు ఎత్తున్నాడు పెద్ద మనిషి. ఆడుకో, నువ్వే ఆడుకో.
ఏంట్రా అలకే?
ఇంచుమించు అలాంటిదే. ఈయనకట్టే తెలిసిందబ్బా.
రేయ్ తప్పుకోరా.
హే, ఏంటిది?
ఏంటా అసలు నీ మోహన్ గాల్ఫ్ ఎందుకురా? నీకు ఒక ఎర్ర చొక్కా, మ్యాచింగ్ టోపీ, ఏదో పీత ఫేసు, రొయ్య మీసం. బాబా పోరా.
ఏంటిది మర్యాద లేకుండా? నేనెవరో నీకు తెలుసా?
ఏం చేస్తావేంటి, పీకుతావా?
ఏ.
ఏయ్, పోరా.
ఏయ్, సింహాద్రి, టైం అది పద. సింహాద్రి.
రేయ్ రొయ్య మీసం, ఈడెవడరా పిల్ల రొయ్య?
రాయ్!
అయ్ బాబాయ్, అయ్ బాబాయ్, బాడీ గార్డ్ గారు నమస్తే సార్, నమస్తే సార్, నాకు భయం వేస్తుంది సార్, ప్లీజ్ సార్. రేయ్ పోరా. ఏయ్ నీదో పెద్ద బాడీ, దానికి ఒక గార్డు. బాబా
సింహాద్రి.
రేయ్ వెళ్ళిపోతారంట్రా, ఆడుకుందాం రండ్రా.
ఏమంటలేదురా?
ఇది చూడండి.
గట్టిగా, ఇంకా గట్టిగా. అబే అంటలా, కొంచెం గట్టిగా రా. అరే సింహాద్రి, ఈ పిచ్చుకు పట్టు ఈ పింగళం వారికి ఏం అంటలేదురా. ఆ ఛాన్స్ నీకు ఇస్తున్నాను, ఒకసారి ఉపయోగించుకో. ఆ. అబే
ఇది ఒరిజినల్ సౌండ్.
రే తలుపులు, నువ్వు పైకి వెళ్ళి పెద్దకి నీళ్ళు పెట్టు.
ఆ. అలాగే. పింగళం వారు ఫ్రీజ్.
ఇదిగో పెద్దమ్మాయి, నువ్వు త్వరగా వెళ్ళి పెద్దకి భోజనం రెడీ చేయి.
ఇది పూర్తి చేసి వెళ్తాన్రా.
దానికంటే ఇది ముఖ్యమా? నువ్వు వెళ్ళు బా, వెళ్ళు పెద్దమ్మా. ఇదిగో నువ్వు కాలు పెద్దకి ఇస్త్రీ బట్టలు రెడీ చేయి.
అటగే.
రై త్వరగా కానీంట్రా.
అమ్మమ్మ చీమ కుట్టిందా?
కొంచెం ఓపెనింగ్ ఇచ్చుకుంటారా? మేము లోపలికి వెళ్ళాలి.
వెళుదూలే కాని ఓ చీమేసుకోనా?
వేసుకో వేసుకో, ఈసారి బెల్లంతో కాదు గెమాక్సింతో కొడతాను. ఆ తప్పుకో, అవతల పనులున్నాయి. తలంటుకో పెద్దయ్యా, జుట్టు మాసిపోయింది.
ఉమ్.
రాయ్, నువ్వు అవమానించిన వ్యక్తి ఎక్కడ ఉంటాడో తెలుసా? ఎక్కడరా? నా గుండె చప్పుడు మీద చెయ్యేశావు. ఆ చప్పుడు శృతి తప్పితే ఆకాశంలో ఉన్న పిడుగులన్నీ ఈ అరచేతిలో ఉంటాయిరా. తల తుడుచుకో, లేకపోతే జలుబు చేస్తుంది.
ఉమ్. కాలా చెయ్యా?
కాలేంటి చెయ్యేంటి?
అదే వాడి కాలు తీసావా చెయ్యి తీసావా అని.
అబ్బే నేను ఇక్కడి నుంచి కదిలితే కదా.
రే నిజం చెప్పరా.
చూడు పెద్దయ్యా, ముసలోడవయ్యే కొద్దీ నీకు ఓ చాదస్తం పెరిగిపోతుంది. మనిషి అన్నాక ఎదుటివాడిని నమ్మాలి, నమ్మకపోతే ఎలా? నోటికంత మాట వస్తే అంత మాట అనేయడమేనా? నా మీదొట్టు చాలా.
ఉమ్. ఇప్పుడు చెప్పు.
ఇలాంటి ఫిట్టింగ్ పెడతావేంటి పెద్దయ్యా? నీ ఒంటి మీద ఎవడైనా చెయ్యేస్తే నేను ఊరుకుంటానా? వాడి చెయ్యి ఇంకా పనిచేయదు, కాళ్ళు డౌటే.
హే రే,
పెద్దమ్మాయి భోజనం రెడీయా?
విన్సెంట్ కూడా చచ్చిపోయాడన్నా. ఇప్పటికన్నా నువ్వు బయటికి రావాలన్నా. అన్ని ఏర్పాట్లు చేశాను. నువ్వు అంటే ఇక్కడి నుంచి దొంగతనంగా తప్పించేస్తాను. నీకు అర్థం కావట్లేదు. బాయిసా పేరు చెప్తేనే ఉచ్చ పోసినోళ్ళు కూడా మమ్మల్ని కేర్ చేయట్లేదు. కుక్కల్ని చూస్తున్నట్టు చూస్తున్నారన్నా. అన్నా నువ్వు బయటికి రావాలి అంతే. బయటికి రావాలి. ఏ ఎందుకు రావు? మగతనం చచ్చిందా లేక జైలు కూడా తిని జావగారిపోయావా?
ఇదే ఇదే కూత కూస్తారా జనం. భాయ్ సాబ్ కొచ్చలా పారిపోయాడని నవ్వుకుంటారా? అడుగు బయట పెడితే ఆ సింగమలై తల లేవాలి.
అలాగే అన్నా.
వాడెక్కడున్నాడో వెతకండి, అప్పుడొస్తా. ఈ గొలుసులు జైలు గోడలు ఎంతరా, నా పంచ కింద మొలతాడంత. పో పో.